Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ బెల్లం paramannam. పండగలప్పుడు మీరు పరమాన్నాన్ని చేయాలి బెల్లంతో అనుకుంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పాలు విరగకుండా బెల్లంతో కమ్మటి paramannam గుడిలో పెట్టే ప్రసాదంలాగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను ఈ పరమాన్నాన్ని సింపుల్గా కుక్కర్లో చేసి చూపిస్తున్నాను, చూసి మీరు ట్రై చేయండి. ఈ బెల్లం paramannam చేసుకోవడానికి కుక్కర్లోకి ఒక కప్పు దాకా బియ్యాన్ని తీసుకొని, మీరు ఏ కప్పుతోటి బియ్యం తీసుకుంటారో అదే కప్పుతోటి పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఈ పచ్చిశనగపప్పు వేసుకుంటే మనకు అక్కడక్కడ పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయండి. కొంతమంది వేసుకోరు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా ఒక 2 సార్లు రైస్ని నీట్గా కడిగిన తర్వాత దీంట్లో మీరు ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటారో అదే కప్పుతోటి 2 కప్పులు చిక్కటి పాలు పోసుకోండి. అలాగే 2 కప్పులు నీళ్లు కూడా పోసుకోండి. పాలు కాచి చల్లార్చినవి కాదండి, పచ్చి పాలే పోసాను నేను. ఈ పాలు నీళ్లు కూడా పోసిన తర్వాత ఒక్క అరగంట నానబెట్టేయండి. పాలల్లో రైస్ బాగా నానుతుంది, ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. మీకు అంత టైం లేదు అంటే జస్ట్ ఒక 10 నిమిషాలన్నా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత మూత తీసి ఈ కుక్కర్లో మధ్యలో ఇలా ఒక గిన్నె పెట్టుకోండి. ఇలా గిన్నె పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు పొంగకుండా ఉంటుంది, మరి ఎక్కువ పొంగిపోతుంది కదా, అలా పొంగకుండా ఉంటుందన్నమాట. గిన్నె పెట్టేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఆ రైస్ ఉడుకుతూ ఉంటుంది. మరొక పక్క బెల్లాన్ని కరిగించి పెట్టుకుందాము. దీనికోసంగా ఇలా ఒక గిన్నెలోకి 2 కప్పులు బెల్లం తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటారో అదే కప్పుతోటి 2 కప్పులు బెల్లము, అరకప్పు నీళ్లు పోసుకొని ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, మనకి పాకం రానవసరం లేదు. అలాగే బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. లేదు మీకు కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వండి. ఏ మాత్రం వేడి లేకుండా బాగా చల్లారాలి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ మెత్తగా ఉడికింది కదా. ఎనపొద్దండి, ఎనపకుండానే రైస్ని ఇలానే వదిలేసేయండి. అప్పుడే మీకు బాగా మెత్తగా ఉడుకుంటుంది. అలాగే రైస్కి రైస్కి తగులుతూ ఉంటుంది, బాగుంటుంది తినేటప్పుడు. ఈ గిన్నెలో ఉన్న పాలను కూడా ఇదే రైస్లో పోసేసి ఎక్స్ట్రా 2 కప్పులు పాలు పోసుకోండి. ఈ పాలు కూడా కాచిన పాలు కాదండి, పచ్చి పాలే పోసాను. ఈ పాలు కూడా పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడకనివ్వండి. మొత్తం మీద నేను పాలు ఎంత తీసుకున్నాను, 2 కప్పులు నీళ్లు తీసుకున్నాను, 4 కప్పులు పాలు పోసాను. లేదు మీకు పాలు అంత వద్దు అనుకుంటే 3 కప్పులు నీళ్లు 3 కప్పులు పాలైనా పోసుకోవచ్చు.
ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు ఉడికించేసిన తర్వాత దీంట్లో మనం ముందుగా బెల్లాన్ని కరిగించి పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ బెల్లం నీళ్ళని ఇలా వడగట్టి పోసుకోండి. బెల్లంలో ఏదన్నా నలకలు ఉన్నా పోతాయి. ఈ బెల్లం నీళ్లు పోసేటప్పుడు కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచాలి, లేకపోతే పాలు విరిగిపోతాయండి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి. అలాగే బెల్లం నీళ్లు పూర్తిగా చల్లారాలి, అప్పుడే పొయ్యాలి. అలా చేసుకుంటేనే మీకు పాలు విరగకుండా ఉంటాయి. ఏమాత్రం బెల్లం నీళ్లు వేడిగా ఉన్నా ఫ్లేమ్ని మీరు కొద్దిగా పెంచినా పాలు విరిగిపోతాయి. అదొకటి గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఈ బెల్లం నీళ్లు కూడా పోసి బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి పక్కనుంచండి. ఇది ఉడుకుతూ ఉంటుంది లో ఫ్లేమ్లో. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా పోపు గరిటెలోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని తీసుకోండి. ఈ పరమాన్నంలోకి కొద్దిగా నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు కాస్త ఇంకొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఈ నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో ఎండు కొబ్బరి ముక్కలు 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఒకవేళ మీకు ఎండు కొబ్బరి ఇష్టం లేకపోతే ఓన్లీ జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవచ్చు. లేదు మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. ఈ ఎండు కొబ్బరి కూడా కాస్త వేగిన తర్వాత దీంట్లోనే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పులు కూడా వేసి వేయించండి. ఇప్పుడు ఈ జీడిపప్పులు కూడా వేగిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు ద్రాక్షను కూడా వేసి అన్నీ బాగా వేగనివ్వండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఈ పరమాన్నంలో వేసుకోండి. ఈ బెల్లం నీళ్లు వేసిన తర్వాత పరమాన్నాన్ని ఎక్కువసేపు ఉడికించొద్దు, జస్ట్ ఒక 2 నిమిషాలు అలా ఉడికితే సరిపోతుందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, ఆల్రెడీ ఉడికిందని. వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. అలాగే కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోండి, జస్ట్ కొంచెం వేసుకోండి ఫ్లేవర్ కోసం. పచ్చకర్పూరం ఎక్కువైపోతే మళ్ళీ ఘాట్ ఎక్కువైపోయి టేస్ట్ అంత బాగుండదు. దీంట్లోనే లాస్ట్గా జాజికాయ పొడి ఒక 2 చిటికలు వేసుకుంటున్నాను. ఈ జాజికాయ పొడి పచ్చకర్పూరం వేయడం వల్ల మనకి గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసి బాగా కలిపేసుకుంటే paramannam రెడీ. గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ఈ కొలతలతో పరమాన్నాన్ని చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి నైవేద్యంగా తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.